సహకార సంఘాల అధికారులతో ప్రత్తిపాడు ఎమ్మెల్యే బుర్ల రామాంజనేయులు సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
వాళ్ళు పట్టుకొచ్చినట్టు ఫోటో కూడా ఉంది సార్ మా దగ్గర.
మీరు ఆ పాయింట్ అయితే మా రైతుల తరఫున మేము ఉద్యోగస్తులకి సపోర్టుగా క్రిమినల్స్కి అగెనిస్ట్గా పోరాటం చేయాల్సి వస్తుంది. మీరు ఏది చేస్తారో చేయండి.
ఇవాళ ఎంక్వైరీలో తిరిగే వాళ్ళంతా పైసాతో సంబంధం.
చేస్తాను.
కోఆపరేటివ్ మంత్రి అండి దీని వెనకాల ఉంది. కోఆపరేటివ్ మంత్రి ఎల్లాపురెడ్డి గారు వీళ్ళు దోచుకున్నారు డబ్బుని. వాళ్ళ గవర్నమెంట్ ఉంటానా ఎస్పీని డిఎస్పీని ఎంక్వైరీ ఆఫీసర్ని ఆపి వాళ్ళు చేశారు.
ప్రాపర్టీ డీటెయిల్స్ కూడా మొత్తం పట్టుకొచ్చి
ఇప్పుడు ముందు వాళ్ళ సంగతి తేల్చండి అసలు.
ఆల్రెడీ కాదండి, అది ఇమీడియట్గా జరగాలి.
మంగళగిరి నియోజకవర్గంలో కూడా పెనుమాక సొసైటీలో ఇద్దరు రైతులు జరిగింది.
సీజన్ సరే నేను మాట్లాడతాలే. ఇప్పుడు
ఆ రైతులు కూడా ఫేక్ రైతులు.
సార్ మీరు చెప్పింది
ఆగమ్మా రెడ్డి గారు, ఇప్పుడు దీంట్లో వీళ్ళ పరిధి చాలా తక్కువ. జరగాల్సింది కలెక్టర్ ఎస్పీ దగ్గర జరగాలి. నేను వాళ్ళతో మాట్లాడతాను. వాళ్ళు కూడా ఏదైనా అటు ఇటు చూస్తే సీఎం గారి దృష్టిలో పెట్టి వెంటనే ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద యాక్షన్ అనేది జరగాలి. తప్పు చేయనటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఏమండి, వాళ్ళ కుటుంబంలో ఎంత హ్యూమిలేట్ ఫీల్ అవుతారు. వాళ్ళు చేయని తప్పుకి సస్పెండ్ అయిపోయి
కాదు కాదు సార్, మూడు నెలలు విలేజ్లో కూడా తిరగలేదు సార్, బయటకు కూడా రాలి మేము.
లేదు. నేను సపోర్ట్ చేస్తాను మీకు.
Okay sir, thank you sir.
3 నెలలు తిరిగి తీసుకొచ్చాను సార్.
ఈ మాత్రం మోరల్ సపోర్ట్ మాకు 2 సంవత్సరాలు బట్టి తిరిగిన
తీసుకొచ్చాము, పట్టుకొని వచ్చాను సార్. రవికుమార్ వాళ్ళు ఇద్దరు పట్టుకొని.
సహకరించినటువంటి వాళ్ళు ఎవరైతే అని ఒక బ్లేమ్ వేశారో వాళ్ళు సహకరించలే, క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ పాస్బుక్లు వచ్చినాయి, ఫైల్ నడిచింది, అకౌంట్ ఓపెన్ చేశారు, అకౌంట్కి పంపించారు. వీళ్ళతో వీళ్ళ బాధ్యత. నేనేమంటాను, రొటీన్లో ఫైల్ వచ్చింది, మేము పంపించాము. ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఎందుకు? వై ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు కాదు, నీ దగ్గరికి ఫైల్ వచ్చింది, రొటీన్గా పంపించాను. నేను చేయాల్సిన పని నేను చేశాను. అక్కడ మీకేం సంబంధం ఉంది? బ్యాంకులోనే ఇప్పుడు బ్యాంకులో క్లర్క్ ఉన్నాడండి. ఇప్పుడు ఆయన రవికుమార్ ఆయన మేనేజరా? మేనేజర్ వరకు ఫైల్ పంపించిన వాళ్ళది తప్పు కాదండి. They are all subordinates. Manager గారి కింద ఫైల్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్ పంపిస్తారు. It is a routine process. But అక్కడ మేనేజర్ నుంచి జరిగినటువంటి తతంగానికి మేనేజర్ బాధ్యత తప్ప కింద వాళ్ళు కాదు. దీని మీద ఎంత పోరాటమైనా చేస్తారు, అట్లా తప్పదు.
ఎంఆర్ఓ గారు ఇష్యూ చేయబట్టే సార్ వెబ్లాండ్లో కూడా కనపడి ల్యాండ్ డీటెయిల్స్ కూడా కనపడ్డాయండి.
ఎట్లనమ్మా, ఒకవేళ ఫేక్ పాస్బుక్లకి వెబ్లాండ్లోకి తెచ్చారనుకో వాళ్ళు బాధ్యులు అవుతారు కదా.
అవును సార్, అది తేవాల్సింది ఎంఆర్ తెచ్చారండి, చూసుకుని మేము ఇష్యూ చేశాం సార్ లోను.
సరే, నేను రైతులకు వెన్నంటూ ఉండి వెన్నంటుగా ఉండాల్సినటువంటి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ కానీ, దాని కింద పనిచేసేటటువంటి సొసైటీలు కానీ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో అంటే ఈ పంట కాలంలో రైతుకి ఏమాత్రం కూడా లోన్లు ఇవ్వకుండా రైతులకు అందించాల్సినటువంటి ఎరువులు కానీ సీడ్స్ కానీ ఏవి అందించకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి విషయము రైతుల ద్వారా మా దృష్టికి రావడం, మరి దీని మేరకు డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్తో మాట్లాడిన తర్వాత ఈరోజు ఈ సొసైటీల యొక్క పర్సన్ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో, అట్లాగే సెంట్రల్ బ్యాంక్ యొక్క సిబ్బందితో మాట్లాడడం అనేటువంటి జరిగింది. ఇటు బ్రాంచ్ మేనేజర్లైనా అటు సొసైటీ ఇన్ఛార్జీలైనా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, గతంలో ఫ్రాడ్ జరిగింది, ఆ ఫ్రాడ్కి మరి ఫ్రాడ్ చేసినటువంటి ప్రజాప్రతినిధులను వదిలేసి అధికారులను బలి చేశారు, కాబట్టి మాకు భయంగా ఉంది అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పినప్పుడు మరి వాస్తవాలు ఏంటి అనేది చూస్తే ఒక పత్తిపాడు నియోజకవర్గం వరకు 3 రకాలైనటువంటి లోన్లు మామూలుగా సీజన్లో ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఒకటి మీరు చూస్తే ఎస్ఏఓ కింద 8,20,00,000 రూపాయలు అలాట్మెంట్ ఇస్తే కేవలం 60 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. అట్లే మనకు సీసీ కింద 26 కోట్లు 60 లక్షలు ఇస్తే ఇందులో కూడా 26 కోట్లు వదిలేసి 60 లక్షలు ఖర్చు పెట్టారు. మరి ఎల్టీ లోన్ అయితే మనకు దాదాపుగా 9 కోట్లు ఇస్తే ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టారు. అంటే 40 కోట్లు పైగా 50 కోట్లు రూపాయలు మనం ఒక పత్తిపాడు నియోజకవర్గానికి రైతులకు రుణాల రూపంలో ఇవ్వాల్సి ఉంటే కేవలం 1 కోటి రూపాయలు ఇచ్చేసి చేతులు ముడుచుకున్నటువంటి వైనాన్ని చూసిన తర్వాత ఈరోజు మాట్లాడడం జరిగింది. మా రైతు సోదరులు కూడా వచ్చారు, వాళ్ళ ఇబ్బందులు కూడా తెలియజేశారు. మేము బ్యాంక్ అధికారులకి, సొసైటీ ఇన్ఛార్జీలకి ఇచ్చినటువంటి మాట ఏంటంటే, ఎవరైతే గతంలో తప్పు చేశారో వాళ్ళ నుంచి రికవరీలు చేయించే విషయంలో ఏ రకంగా కూడా ఈ కూటమి ప్రభుత్వం వెనకాడ వేయదు. ఎవరైతే మీరు తప్పు చేయకుండా ఉన్నారో వాళ్ళకి రక్షణ ఉంటుంది, తప్పు చేసినటువంటి వాళ్ళకి శిక్షణ ఉంటుంది. ఇప్పుడు మీరు వారం వారము ఖచ్చితంగా రైతులకి రుణాలు ఇవ్వాలి, రైతులకు కావాల్సినటువంటి ఫర్టిలైజర్స్ మీరు అందించాలని చెప్పినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వారానికి ఒకసారి ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తామని చెప్పారు. సో వాళ్ళకు ఉన్నటువంటి భయాలు కూడా తొలగించడం జరిగింది. ఇంకొకటి కూడా క్లారిఫికేషన్ విషయంలో వాళ్ళ ఆధార్ కార్డు సొసైటీ పరిధిలో ఉండి ల్యాండ్ జిల్లా కంబైన్డ్ జిల్లాలో వెస్ట్ జిల్లాలో ఎక్కడున్నా కూడా లోన్ ఇవ్వాలనేటువంటి దాని మీద క్లారిటీ ఇచ్చాము. అట్లాగే ఒక సొసైటీలో రికవరీ చేసేటప్పుడు రికవరీ పర్సంటేజు 60% 70% ఉంటేనే వాళ్ళకు నిధులు ఇస్తామన్నటువంటి మాట తప్పు. ఆ సొసైటీలో 20% ఉన్నా ఆ 20% రైతులు ఎవరు కట్టారో వాళ్ళకి తిరిగి లోన్ ఇవ్వాలి. కట్టనటువంటి రైతుల మీద యాక్షన్ ఉండాలి, అంతే తప్ప వాళ్ళు కట్టలేదు కాబట్టి కట్టిన రైతులు కూడా బాధ పెట్టడం మంచిది కాదు అన్నటువంటి విషయం మీద చెప్పాము. సో దానికి కూడా డీసీఓ గారు అంగీకరించారు. సో ఏదేమైనా రైతుల తరపున ఖచ్చితంగా పోరాడతాం. ఇక్కడ ఇంకొక విషయం కూడా, గతంలో 14 కోట్లు ఒక పత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి మా సొసైటీలోనే ఫ్రాడ్ జరిగింది అనడానికి దాంట్లో సూత్రధారులు ఖచ్చితంగా బయట పెట్టారు, ఇటు సిబ్బంది బయట పెట్టారు, ఇటు రైతులు బయట పెట్టారు. సో ఆ సూత్రధారుల మీద వెంటనే ఇమ్మీడియట్గా క్రిమినల్ చర్యలు ఉండాలి, వాళ్ళ ప్రాపర్టీ అటాచ్మెంట్ జరగాలి, దీని మీద పోరాటం చేస్తాం.